కురుక్షేత్రంలో ఉడిపి మహారాజు, ఆపరేషన్ సింధూర్లో ఒక బాలుడు Shravan Singh. ఈ పోలికేమిటి అనుకుంటున్నారా? కురుక్షేత్ర సంగ్రామంలో ఇరుపక్షాలు పొద్దస్తమానం యుద్ధం చేసుకుంటూ ఉంటుంటే వారికి భోజనాల సంగతి ఏమిటని సందేహం వచ్చినప్పుడు శ్రీకృష్ణుని సలహాతో ఉడిపి మహారాజు తాను తన సైన్యం వాళ్లందరికీ భోజనాల ఏర్పాట్లు చూసుకున్నారట. అంతకంటే సాహసమే చేశాడు పంజాబ్కు చెందిన పదేళ్ల బాలుడు Shravan Singh. సాధారణంగా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు దాని ప్రభావం సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజల మీద ఎక్కువగా పడుతుంది. ఒకవైపు సైనికులు మనకోసం శత్రువుతో పోరాడుతుంటే, ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ తలదాచుకునే పరిస్థితి ఉంటుంది. కొందరు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతూ ఉంటారు కూడా. సరిహద్దుకు అతి సమీపంలో ఉన్న తారావాలీ గ్రామంలో మండు వేసవిలో దుమ్ముతో నిండిపోయిన పొలాల్లో మన సైనికులు ఆపరేషన్ సింధూర్లో పాల్గొని శత్రువుతో పోరాడటం వందలాది మంది గ్రామస్తులు కళ్లారా చూశారు. ఇక పాకిస్తాన్తో మనకి యుద్ధం మొదలవుతుంది అని అనుకున్నప్పుడు అందరూ గ్రామస్తులు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలి అనే ఆలోచనలో ఉండగా, ఈ ఉద్రిక్త పరిస్థితుల నడుమ పదేళ్ల బాలుడు Shravan Singh ధైర్యంగా నిలబడ్డాడు. యూనిఫాం లేదు, ఆయుధాలు లేవు, కాని గుండెనిండా ధైర్యం ఉంది. తూటాల చప్పుళ్ళు, శత్రువు దాడులకు ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిలిచాడు. తారావాలి గ్రామానికి చెందిన స్థానిక రైతు సోనాసింగ్ కుమారుడైన Shravan Singh గుండె నిండా దేశభక్తిని నింపుకుని తన చిట్టి చేతులతో సైనికుల దాహాన్ని తీర్చాడు. భారత జవాన్లు సోనాసింగ్ పొలంలోనే శిబిరం వేసుకున్నారు. ఆ శిబిరం దగ్గరకి Shravan Singh రోజూ మంచినీళ్లు, పాలు, లస్సీ, ఐస్ తీసుకుని వెళ్లేవాడు. ఒక పక్క ఎండ మండిపోతోంది, మరోవైపు పాకిస్తాన్ నుంచి ఎప్పుడు ఏ మిసైల్ వస్తుందోనన్న భయంతో ప్రజలు వణికిపోతుంటే Shravan Singh మాత్రం రోజూ సైనికుల వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్లేవాడు. మీతో మేమున్నామంటూ బాల వీరునిలా సైనికులకు గుర్తుచేశాడు. అందుకే ఈ బుడ్డోడు ఇప్పుడు వారియర్ అయ్యాడు. పైగా నాకు భయం లేదు, నేను పెద్దయ్యాక సైనికుడిని కావాలనుకుంటున్నాను అని Shravan Singh ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పాడు. Shravan Singh ధైర్యాన్ని, దేశభక్తిని భారత సైన్యం కూడా గుర్తించింది. తాజాగా Indian army నిర్వహించిన ఒక కార్యక్రమంలో Seventh Infantry Division General Officer Commanding Major General Ranjit Singh Manral Shravan సింగ్ను సత్కరించి అతనికి ఒక జ్ఞాపికను కూడా అందజేశారు. అంతేకాకుండా ప్రత్యేక విందు కూడా ఇచ్చారు. Indian army తనను సత్కరించటం పట్ల Shravan Singh కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. అతడి తండ్రి సోనాసింగ్ పుత్రోత్సాహంతో గర్వంతో ఉప్పొంగిపోతున్నారు. హ్యాట్స్ ఆఫ్ బాలవీర Shravan Singh.